రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన పలు కూరగాయల ధరల గురించి, టాప్ ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక వైట్ బీన్స్ కిలో యాభై రూపాయలు, రింగ్ బీన్స్ కిలో యాభై ఏడు రూపాయలు, సన్ను చిక్కుడ కిలో ఎనభై రూపాయలు, ఇక బెల్ట్ చిక్కుడ కిలో ఎనభై ఒక్క రూపాయి, పచ్చిమిర్చి కిలో యాభై రూపాయలు, sweet corn A one grade వచ్చేసి ఇరవై ఏడు రూపాయలు, సెకండ్ క్వాలిటీ వచ్చేసి పద్దెనిమిది రూపాయలతో ఉండి ఇరవై రెండు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఇక వరి వంకాయ ముప్పై ఐదు రూపాయలు, బెండకాయ ముప్పై రూపాయలు, ఉజాలా వంకాయ ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రెండు రూపాయలు, పాల్యం వంకాయ యాభై రూపాయలు, కాకరకాయ కిలో ముప్పై ఆరు రూపాయలు పెద్ద కాకరకాయ, పన్నీర్ కాకరకాయ కిలో ముప్పై ఆరు రూపాయలు, బీరకాయ కిలో నలభై రూపాయలు, ముల్లంగి కిలో ఎనిమిది రూపాయలు, అలసందలు కిలో నలభై రూపాయలు, అనపకాయలు కిలో డెబ్బై రూపాయలు, కందికాయలు కిలో డెబ్బై రూపాయలు. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల బస్తా వచ్చేసి మూడు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వచ్చేసరికి ముప్పై ఐదు కేజీల బస్తా వచ్చేసి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై పీసుల బస్తా వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలతో ఉండి రెండు వందల డెబ్బై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపల విషయానికి వచ్చేసరికి నలభై నాలుగు కిలోల బ్యాగ్ బంగాళాదుంపలు వచ్చేసి వెయ్యి రెండు వందల యాభై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే పదహైదు కేజీల టమాటో వచ్చేసి నూట ఎనభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో తరకారీ మార్కెట్లో సాయంకాలం మూడు గంటలకు అనేది ప్రారంభమవుతుంది. టమాటో మార్కెట్ తొమ్మిది నలభై ఐదుకి ప్రారంభమవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా రైతుల కోసము వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే రైతులు, వ్యాపారస్తులు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ కానీ షేర్ కానీ చేసినారంటే ఈ సమాచారం అనేది ఇంకో నలుగురికి చేరే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. Thank you. Sweet potato వచ్చేసి ఇరవై రూపాయలతో అండి ముప్పై రూపాయల వరకు కూడా స్వీట్ పొటాటో పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి ఇరవై రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయలు, పెద్దగా పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి మనకు ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై రూపాయల వరకు కూడా పోయింది. ఇక గోరు చిక్కుడ వచ్చేసి నలభై ఐదు రూపాయలతో ఉండి అరవై ఐదు రూపాయల వరకు కూడా గోరు చిక్కుడ పలకడం అయితే జరిగింది. ఇక.